Hi, Anil Nair here. ఈ క్వశ్చన్ చూడండి. ఒక దీర్ఘ చతురస్రం ఉంది, దీని యొక్క వాల్యూ ముప్పై, దీని యొక్క వాల్యూ ఇరవై. దాని లోపల మనము రెండు వృత్తాలు ఈ క్రమంలో మనం అరేంజ్ చేసాము. ఈ రెండు వృత్తాల వ్యాసార్థం గనక సేమ్ అవుతే ఆ వ్యాసార్థం వాల్యూ ఎంత? క్వశ్చన్ అందరికీ అర్థమైంది కదా సార్. దీనికి సెంటర్ సి వన్ తీసుకుందాం, దీనికి సెంటర్ సి టూ తీసుకుందాం. ఈ రెండింటిని మనము కలుపుదాము, రెండింటిని మనం కలుపుదాం. ఇక్కడ నుంచి నేను ఒక పర్పెండిక్యులర్ కిందకు డ్రాప్ చేస్తాను, ఇక్కడ నుంచి ఒక పర్పెండిక్యులర్ ఇక్కడ డ్రాప్ చేస్తాను. సార్ దీనివల్ల ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. ఇదేమో ఆర్, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు మొత్తము ముప్పై, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తము ముప్పై. ఇది పైన ఆర్, ఇది కూడా చూస్తే ఇక్కడ కింద ఆర్, ఇది కూడా ఆర్, ఇది ఆర్, ఇది ఆర్. దీని వాల్యూ ఏమవుతుంది? Thirty minus two are. అందరూ ఉన్నారు కదా సార్, రైట్. దాని తర్వాత మనకు ఇంకోటి ఏ వాల్యూ కావాలి? ఇది కావాలి. ఇదేమైంది? ఆర్, ఇదేమైంది? ఆర్, ఇక్కడ ఆర్, నేను వేరే కలర్ యూజ్ చేస్తాను. ఇక్కడ ఆర్, ఇది కూడా ఆర్, ఇది కూడా ఆర్, అంటే ఇది కూడా ఆర్. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తము ఇరవై. Left side R, right side R, మిగిలిందెంత? Twenty minus two R. ఇక్కడేమో పైన ఆర్, ఇక్కడేమో కింద ఆర్, మిగిలిందెంత? Thirty minus two R. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఆర్, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఆర్, ఇదేమో నైంటీ డిగ్రీస్. కాబట్టి అప్లై చేస్తే R plus R, two R whole square equal to thirty minus two R whole square plus twenty minus two R whole square. ఈ సమీకరణాన్ని సాల్వ్ చేస్తే మనకు ఆర్ వస్తుంది. ఈ సమీకరణం రాయడం ఎలానో తెలిస్తే చాలా ఈజీగా మీరు క్వశ్చన్ సాల్వ్ చేయొచ్చు. అర్థమైంది కదా సార్? ఇది ఆర్, ఇది ఆర్, ఇదేమో ట్వంటీ మైనస్ టూ are, ఇది ఆర్, ఇది ఆర్, ఇదేమో twenty thirty minus two R, ఇదేమో ఏబీసీ లంబకోణం అయిపోతుంది. Hypotenuse whole square equal to side one whole square plus side two whole square. Concept నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఏఎన్సీ యాప్ లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.